ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల ఇరవైవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి, బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల నలభై ఐదు, మూడు నాలుగు ఐదు. ఈరోజు మూడు వందల నలభై ఐదవ రోజు, మూడు వందల నలభై ఐదవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న శ్రీ రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు నలభై ఏడవ రోజు తొంభై మూడవ పద్యాన్ని, తొంభై నాలుగవ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. తొంభై మూడవ పద్యం. సిరిగల నాడు మై మరచి చిక్కిన నాడు దలల్చి పుణ్యముల్ పొరి పొరి జేయనై తినని పొక్కిలిన గల్గునే గాలి చిచ్చుపై గెరలిన వేళ్ల దప్పికొని గీట్పడు వేళ జలంబు గోరి తత్తరమున ద్రవ్వినంగలదే దాశరథి కరుణాపయోనిధి. ఈ తొంభై మూడవ పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. ఐశ్వర్యములలో తులతూగునాడు నేనే గొప్పవాడినని విర్రవీగి నిన్నే మరచితిని, దరిద్ర దేవతలకు బానిసనైతిని. ఇప్పుడు బాధపడి ఏమి ప్రయోజనము? నీటి కోసం బావిని ముందే త్రవ్వాలి కానీ అగ్నిజాలలు లేచినప్పుడు దాహంతో ఉన్నప్పుడు కాదు కదా. అట్టి నన్ను కాపాడవయ్యా దేవదేవా, ఆశ్రిత కల్పవత్సలా.
ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇప్పుడు తొంభై నాలుగవ పద్యాన్ని పాడుకుని తాత్పర్యం తెలుసుకుని ఆనందిద్దాం. తొంభై నాలుగవ పద్యం. జీవనమింక పంకమున జిక్కిన మేను చెలింపకెంతయున్ దావున నిల్చి జీవనమెదద్దయు గోరు విధంబు చొప్పడన్ దావలమైన గాని గురి తప్పని వాడు తరించువాడయా తావక భక్తి యోగమున దాశరథి కరుణాపయోనిధి. ఈ తొంభై నాలుగో పద్యానికి తాత్పర్యం ఇలా ఉన్నది. చెరువు ఎండిపోయి బురదనైనా సరే అందులో నీటితోనే తాగే చేపలా ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను విడవలేక కొలుచువానిని నీవు విడిచిపెట్టవు స్వామి ఓ శ్రీరామచంద్ర. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఈ తొంభై మూడవ పద్యానికి తొంభై నాలుగవ పద్యానికి మా బావగారు కీర్తిశేషులు శ్రీ ఈమని నృసింహ ప్రసాద్ గారు ఈ తాత్పర్యములను నాకు అందించినారు. వారికి వందనములు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇక మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు. నమస్కారం. సెలవు.